హాయ్ ఆల్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఇవాళ అయితే మా గార్డెన్ అయితే చూపిస్తాను అంతా. కొన్ని మార్పులు చేర్పులు జరిగాయి. సో ఇదైతే అంజూర్ అనమాట. సో చూడండి, సో ఇది అంజూర్ అయితే చాలా బాగా అయితే గ్రోత్ వస్తుందన్నమాట అంజూర్ ప్లాంట్ అయితే. సో ఇవి కాయలు కోసి కొద్దీ వస్తూనే ఉన్నాయన్నమాట. సో షార్ట్ వీడియోస్ అన్ని పెడుతున్నాను. సో ఇదైతే గ్రాఫ్టింగ్ చేయడం జరిగింది. సో ఈ మొక్కకు నేను అంటు కట్టాను అనమాట. సో చూద్దామని. సో ఈ మనకు ఇంకొక 1 మంత్ అలా పడుతుందన్నమాట. సో వాటిని ఇంకా కట్ చేసి పక్కన అయితే వేరే చోటికి షిఫ్ట్ చేయాలని ప్లాంట్ అక్కడంతా అది అంటు కట్టేశాను. సో చూడాలి మరి సక్సెస్ అవుతుందో కాదో. సో మనకు హెయిర్ లేయరింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో అటు సైడ్ అంతా అన్ని పెట్టేసాము సీడ్స్, అందుకు చూపిస్తాను. సో ఇది సుక్కాకు అంటాం కదా, సో అదనమాట ఇది. సో ఒకే మొక్క చూడండి ఎంత బాగా వచ్చిందో. సో లీవ్స్ కూడా టుమారో అంతా హార్వెస్ట్ చేసేస్తాం అనమాట. ఇది కూడా అదే. సో బీట్రూట్ కూడా పెట్టాను సీడ్స్ అక్కడక్కడ. ఇవి పచ్చిమిర్చి అనమాట. ఇదిగో ఇదే అనమాట బీట్రూట్. సో అవి కూడా సీడ్స్ ఉన్నాయి అక్కడక్కడ, మొలిచాయి అక్కడక్కడ అవి కూడా బీట్రూట్ కూడా. సో ఇదంతా పుదీనా ఉందన్నమాట. సో ఇవన్నీ పుదీనా స్టెమ్స్ అన్ని వేసామన్నమాట. సో ఇదంతా పుదీనా అనమాట. సో ఈ ప్లేస్లో అంతా గోంగూర ఉందండి. సో గోంగూర అంతా తీసేసామన్నమాట. తీసేసి బెండ ఇవన్నీ వేసాము. సో కొంచెం ఇటు సైడ్ వస్తే ఇవన్నీ క్యారెట్ అనమాట. సో మాకు కొంచెం సో కోళ్ళు అందుకు ఆ లీవ్స్ మొత్తం తినేసాయి అనమాట. అవి ఫస్ట్ బాగున్నాయి. సో లీవ్స్ అన్నీ తినేస్తున్నాయి ఇవి క్యారెట్. సో ఫస్ట్ టైం అనమాట వేయడం క్యారెట్ అయితే. అలానే కొంచెం ముందుకు వెళ్తే ముల్లంగి. సో ఇది కూడా ఫస్ట్ టైం వేయడం. సో అయినా కూడా చాలా బాగా వచ్చిందనమాట ముల్లంగి అయితే. సో గడ్డలు కూడా చాలా బాగా ఊరాయి అనమాట లోపల. సో అసలు నేను ఎక్స్పెక్ట్ అయితే చేయలేదన్నమాట. సో ఇంత బాగా వస్తాయని మనకు కూడా. సో పర్లేదు, చాలా బాగా వచ్చాయి అనమాట. చూపిస్తాను చూడండి. సో ఇవన్నీ మనకు పెరిగే కొద్ది, సో గడ్డ ఊరే కొద్దీ సో గడ్డ అనేది పైకి వచ్చేస్తుంది అనమాట ముల్లంగి. మరి చూపిస్తాను చూడండి, ఇవన్నీ ముల్లంగిని అనమాట. సో ఇవి కూడా హార్వెస్టింగ్ వీడియోలో అన్నీ చూపిస్తాను. సో నెక్స్ట్ వీడియోలో ఇది హార్వెస్ట్ చేసేస్తాం అనమాట. ఆల్రెడీ ఇవన్నీ రెడీ అయిపోయాయి హార్వెస్ట్కి. ఇది చూడండి ఎంత పెద్ద గడ్డను. సో ఇది బిగ్ అనమాట. ఈ అన్నిట్లో ఇది ఒక్కటే చాలా స్ట్రాంగ్గా వచ్చిందనమాట ముల్లంగి అయితే. ఇవన్నీ హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోయాయి. చూపిస్తాను అనమాట హార్వెస్ట్ చేసేటప్పుడు అన్నీ ముల్లంగి అయితే. సో ఇంకా ఒక 2 డేస్లో హార్వెస్ట్ చేస్తాను. సో కొంచెం ఇలా ముందుకు వేస్తే మళ్ళీ ఇవి మట్టికాయ మొక్కలు అనమాట. సో ఇవి కూడా పూత పిందె అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇంకే అంటే ఇంకే ప్రజెంట్ ఏం హార్వెస్ట్ చేయలేదు, ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి అనమాట పూత పిందె. చూడాలి మరి. సో అలానే కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ చెరుకు గడ్డ నాటాను అనమాట, చెరుకు. సో చెరుకు తెచ్చేసి సో అది కూడా బాగానే గ్రోత్ వస్తుందన్నమాట.
సో ఇలా మీరు కూడా ట్రై చేయొచ్చు అనమాట. సో ఇవన్నీ కొంచెం అలా ముందుకు వెళ్తే ఇవన్నీ బెండ అనమాట. ఇవి కూడా మనకు ఆల్రెడీ పూత పిందెతో ఉంది అనమాట. ఫుల్ అన్ని మొక్కలు ఇవన్నీ పూత పిందెతో అవుతున్నాయి. ఇవి ఈ బెండ చాలా బాగా కాస్తాయి అనమాట కాపు కానీ. సో అలానే కొంచెం అలా ముందుకు వెళ్తే సో అక్కడ తమ్మకాయ చెట్లు అవన్నీ కాకర మొక్కలు అన్నీ ఉన్నాయి, చూపిస్తాను అవి కూడా. తమ్మకాయలు కూడా పూత పిందె అయితే ఫుల్ పూత పిందె ఉంది, స్టార్ట్ అయింది అనమాట ఇప్పుడు ప్రజెంటు. చూడండి. సో ఇలా ఉంటుందన్నమాట తమ్మకాయల పూత. సో ఇది కాకరకాయలు అనమాట. ఇవి కూడా హార్వెస్ట్ చేసేసామన్నమాట. సో ఇది ఒక్కటైతే నేను సీడ్ కోసం తీసాను అనమాట. సో మనకు సీడ్స్ మెయిన్ ఇంపార్టెంట్ కదా, సో అందుకని అలా సీడ్స్కి అయితే మాది వదిలేసాము. సో ఇదంతా అయితే ఈ విధంగా అయితే ప్యాకేజ్ చేశాను. ఇంకా స్టార్ట్ అయ్యాయి. సో అంటే అన్నీ ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. దీన్ని అయితే ఈ విధంగా అల్లిచ్చామన్నమాట. సో అలా పుల్లలు పెట్టేసి ఆ పుల్లల పైన అలా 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 చేసేసాం. సో ఇది అంతా ఇవన్నీ తమ్మకాయ తీగలు అనమాట. సో వాటిని అంతా వీటిని అంతా చుట్టేస్తాను అనమాట. ఈ విధంగా పాకుతున్నాయి ఇవన్నీ. సో ప్రజెంట్ అయితే అన్నీ ఇప్పుడు పూత పిందెతో అయితే ఉన్నాయన్నమాట కాకర అందుకు. సో అలానే కొంచెం అలా ముందుకు వెళ్తే కీరకాయ మొక్క అనమాట ఇది. ఇది కూడా చాలా బాగానే గ్రోత్ అయితే వస్తుంది. ఇవి కూడా పూత పిందె అయితే స్టార్ట్ అయిందనమాట. సో వీటిని అయితే ఆ పైన అంతా అలా అల్లిచ్చేసామన్నమాట. సో ఇటు సైడ్ అల్లియడానికి కుదరదు. ఇటు సైడ్ మనకు సపోటా, మామిడి, నిమ్మ చెట్లు, ఇటు సైడ్ అంజూరు, చీనా చెట్లు ఉన్నాయి. సో అది వీటి గురించి ఇంకొక నెక్స్ట్ వీడియోలో అంతా క్లారిటీగా చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. సో చూడండి, మనకు అక్కడక్కడ పిందెలు అయితే స్టార్ట్ అయ్యాయి. సో ఇవి నేను మన టెర్రస్ పైన పెట్టాను. సో కానీ అంత సక్సెస్ ఏమో రాలేదు. సో మొక్క బాగా వచ్చింది, పిందెలు అవన్నీ ఎండిపోయాయి. సో కానీ ఈసారి ల్యాండ్లో పెట్టాను, సో సక్సెస్ అయ్యి వచ్చిందనమాట. సో నేను ఇది ఫస్ట్ టైం అనమాట చూడడం ఇప్పుడైతే. సో నేను చూడలేదు ఇంతవరకు ఇది కీరకాయని కూడా. సో మనకు అంటే మొక్కకు ఉండింది. సో ఇవాళ వీడియో తీయడానికి వెళ్ళి చూశాను అనమాట. సో చూసి నేనే హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో చూసారు కదా, ఇదన్నమాట ఇవాళ వీడియో. సో వీడియోస్ పెట్టకూడక నేను ఒక 2-3 మంత్స్ అవుతుంది. సో ఇవాళ అయితే పెడదామని వీడియో అలా పెట్టాను అనమాట. సో చూసారు కదా వీడియో. సో వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇవి అయితే వంగ అనమాట. ఇవి కూడా చాలా బాగానే. సో ఇవి ఈ ప్లాంట్స్ మనకు ఒక 1 ప్లాంట్ ఉన్నా సరిపోతుంది. విపరీతంగా కాస్తాయి అనమాట. ఇవి మనకు వద్దన్నా కూడా కాస్తూనే ఉంటాయి మొక్కలు ఇవి. సో మేమైతే ఇవి ఒక మొక్కతో ఇన్ని మొక్కలు అయితే చేయగలిగాం. ఇంకా కొన్ని మొక్కలు పెట్టాము అక్కడక్కడ. ఇవి భలే కాస్తాయి అన్నమాట విపరీతంగా. సో వీటి నుంచి బజ్జీలు, సో వీటి గురించి కూడా రెసిపీస్ చాలా బాగా చేసుకోవచ్చు. సో అన్ని గుత్తులు గుత్తులుగా వస్తుంటాయి అన్నమాట ఈ వంకాయలు అయితే.
బెంగళూరు వంకాయలు అంటారు వీటిని మా సైడ్ అయితే, మీ సైడ్ ఏమంటారో తెలియదు. సో చూసారు కదా, ఇదన్నమాట ఇవాళ video. Thank you for watching. సర్వోజనం సుఖినో భవంతు.